pithapuram నియోజకవర్గంలో వైసీపీ ఖాళీ, మొత్తం గుండు సున్నా అయిపోతుంది అక్కడ. మన ఎలక్షన్లో pavan kalyan గారిని ఓడించడం కోసం వాళ్ళు చెయ్యని ప్రయత్నం అంటే ఏమీ లేదు. అన్నీ అంగబలం, అర్ధబలం, మొత్తం అన్ని బలాలు ఉపయోగించేశారు. అప్పట్లో రెండు జిల్లాల ఇన్ఛార్జ్, రీజనల్ ఇన్ఛార్జ్ మిథున్ రెడ్డి గారిని ఇక్కడ ఎలక్షన్ ఇన్ఛార్జ్గా పెట్టారు. డబ్బు ఖర్చు, మనీ మేనేజ్మెంట్ అంతా ఆయనే చూసుకున్నాడు. పక్క నియోజకవర్గం ఉన్నటువంటి మంత్రి గారు దాడిశెట్టి రాజా గారు, ఆయన ఒక ఇన్ఛార్జ్. పక్క ఎమ్మెల్యే కురసాల కన్నబాబు గారు, ఆయన ఒక ఇన్ఛార్జ్. మరి రెండో సీఎంగా పేరు తెచ్చుకున్నటువంటి కాకినాడ అప్పటి సిటీ శాసనసభ్యులు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, ఆయన ఒక ఇన్ఛార్జ్. కాపు ఉద్యమ నాయకుడు ముద్రగడ పద్మనాభం గారు, ఆయన ఒక ఇన్ఛార్జ్. ఇలాగ ఒక్కళ్ళు కాదండి, ఇంకా అన్ని రకాల అన్ని రకాల ప్రయోగాలు చేశారు అక్కడ pavan kalyan గారు ఓడించి vanga geetha విశ్వనాథ్ గారిని గెలిపించడం కోసం. అది vanga geetha గారు కూడా ఏమి చిన్న క్యాండిడేట్ ఏమి కాదు, ఆమె గట్టి క్యాండిడేటే, కాపు నాయకురాలు, ఒక మహిళా నాయకురాలు, సీనియర్ మోస్ట్ పొలిటీషియను. రెండు వేల తొమ్మిదిలో ఇదే నియోజకవర్గంలో ప్రజారాజ్యం పార్టీ తరఫున పోటీ చేసి విజయం సాధించింది. మొన్న రెండు వేల పంతొమ్మిదిలో కాకినాడ పార్లమెంటు స్థానానికి పోటీ చేసి వైసీపీ తరఫున విజయం సాధించింది. అందులో భాగం pithapuram నియోజకవర్గం. పిఠాపురాన్ని కొంత అభివృద్ధి కూడా చేసింది ఆవిడ. ఏమీ చేయలేదు అనుకున్నాక లేదు, ఆమె చిన్న క్యాండిడేట్ ఏమీ కాదు, క్యాండిడేట్ పెద్దదే. కాకపోతే పవన్ అనే ఆంది, అంటే పవన్ అనే తుఫాను గాలి ఆమె కొట్టుకుపోయింది. వీళ్ళు ఎంత ప్రయత్నం చేసినా చివరికి సిక్స్టీ పర్సెంట్ ఎబో pavan kalyanకే చేశారు, కానీ మిగతా వాళ్ళు ఎవరూ చేయలేదు, వీళ్ళ మాటలు నమ్మలేదు. ఇప్పుడు ఇప్పుడు ట్రెండ్ ఏంటంటే pavan kalyan గారు విజయం సాధించారు, డిప్యూటీ సీఎం అయ్యారు, చక్కగా ఆయన పని ఆయన చేసుకుపోతున్న సమయంలో ఇప్పుడు ఏంటంటే అక్కడ వైసీపీ టోటల్గా జీరో అయిపోయింది. అది ఎలా జీరో అయిందో చెప్పుకునే ముందు నేను మీకు ఒక చిన్న విషయం చెప్తానున్నాను. అదేంటంటే మాకు ఒక ఒక బిజినెస్ ఉంది, ఒక ఇండస్ట్రీ ఉంది. మీ అందరూ అనుకుంటారు తెల్లారితే వీడియోలు వాగుతూ ఉంటాడు, ఈ బతుకు తెరువు వేయటం అనుకుంటున్నారేమో. నాకు ఒక చిన్న వ్యాపారం ఉంది. ఆ వ్యాపారం గురించి మీ అందరికీ చెప్తాను. మీకు ఎవరికైనా అవకాశం ఉంటే నాకు ఆ వ్యాపార పరంగా నన్ను కొంచెం ప్రోత్సహించని చెప్పేసి మీకు విన్నవిస్తూ ఉన్నాను. అదేంటంటే నా వ్యాపారం ఏంటంటే మీరు ఈ మధ్యకాలంలో ప్రతి బిల్డింగ్ చూస్తున్నారు కదా, పూర్వం మనం కిటికీలకి చెక్క వేసేవాళ్ళం, వేప చెక్క, టేకు చెక్క, ఇటువంటి చెక్క వేసి కిటికీలు చేసుకునేవాళ్ళం కదా. ఇప్పుడు ఆ చెక్క తరం పోయింది. ఆ చెక్క వల్ల పుచ్చు పడుతుంది, చెద పట్టేస్తుంది, ఇవన్నీ ఉంటాం, చెక్క పోయింది. ఇప్పుడు యూపీవీసీ అని ఒక లేటెస్ట్ ఇన్స్ట్రుమెంట్ ఒకటి వచ్చింది, యూపీవీసీ అంటారు వీటిని. ఇది ప్రతి కిటికీకి వేస్తారు. వీటితో పాటు గ్లాస్ వస్తుంది, దోమల మెష్ కూడా వస్తుంది. ఇవి ఇండివిజువల్ హౌసెస్ కావచ్చు, అపార్ట్మెంట్స్ కావచ్చు, కమర్షియల్ కాంప్లెక్స్ కావచ్చు, ఎనీహౌ ఏదైనా ఏదైనా ఒకప్పుడు కిటికీ పెట్టే ప్లేస్లో చెక్కతో కిటికీ పెట్టే ప్లేస్లో ఈ యూపీవీసీని వాడుతూ ఉన్నారు. దీనికి సంబంధించిన ఇండస్ట్రీ మాకుంది. అయితే ఇది మేము ఫుల్ క్వాలిటీగా తయారు చేస్తూ ఉన్నాం, మిగతా వాళ్ళకంటే భిన్నంగా. ఎందుకంటే నేను ఒక సీనియర్ జర్నలిస్ట్గా నాకంటూ ఒక పేరు ఉంది కాబట్టి ఈ పేరు మరింత బ్రాండ్ చేసుకోవటం కోసం ఈ ఇండస్ట్రీలో హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీతో మేము తయారు చేసి మేము సప్లై చేస్తూ ఉన్నాం. అయితే మేము ఎవరికి సప్లై చేయగలం అంటే ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ఉన్నటువంటి బిల్డర్స్ కావచ్చు, లేకపోతే ఎవరైనా ఇండివిజువల్ హౌసెస్ కట్టుకున్న వాళ్ళు కావచ్చు, గవర్నమెంట్ కన్స్ట్రక్షన్స్ కావచ్చు, ఇతరత్ర ఏదైనా ఏదైనా గవర్నమెంట్ ఇల్లు కావచ్చు, ఏదైనా కట్టుకునే వాళ్ళకి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా వాసులకు మట్టుకు మాత్రం మాకు ట్రాన్స్పోర్ట్ దగ్గరగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి మేము సప్లై చేయగలం. మీకు ఎవరికైనా ఇది అవసరం అయితే డిస్క్రిప్షన్లో మా వాళ్ళ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేస్తే డీటెయిల్స్ చెప్తారు. అవసరమైతే మీ బిల్డింగ్ దగ్గరికి వచ్చి కొలతలు కొలుచుకుని ఎన్ని ఎంత ఎస్ఎఫ్టీ వచ్చిందో ఆ రేటు వివరాలు మీ ముందే చెప్తారు. దాన్ని బట్టి ప్రాసెస్ ముందుకెళ్తుంది. Thank you. మీకు విషయానికి వస్తే పిఠాపురంలో pavan kalyan గారు మార్కు ఫుల్గా కనపడతా ఉంది. ఆయన తీసుకునే ప్రతి స్టెప్పు, తీసుకునే ప్రతి నిర్ణయం, చేసే ప్రతి ఆలోచన కూడా pithapuram ప్రజలకు దూరదృష్టిలో ఆ pithapuram అగ్రగామికి వెళ్ళే విధంగా కనపడతా ఉంది. ఇది జనాన్ని ఎంతగానో ఆకట్టుకుంది. పార్టీలకి అతీతంగా పబ్లిక్ దీనికి అట్రాక్ట్ అవుతున్నారు. సరే, ఎప్పటికైనా ఇటువంటి నాయకుడు మనకు ఉండాలి అని ఒక ఆలోచన వాళ్ళు కలిగింది. ఇందులో భాగంగా మొన్నటిదాకా మరి ఇక్కడ వైసీపీ నుంచి శాసనసభ్యులుగా పనిచేస్తున్న pendem dorababu గారు, మరి అతను ఇప్పుడు జనసేనకు వెళ్ళిపోవడానికి రంగం సిద్ధం చేసుకున్నారు. ఆయన ఆల్రెడీ రిక్వెస్ట్ కూడా చేశారట. ఆయన జనసేన pavan kalyan గారుని డైరెక్ట్ కాదు కానీ ఆ నాగబాబు గారిని రిక్వెస్ట్ చేశారట, అన్నా నేను నీ పార్టీలోకి వస్తాను, pavan kalyan గారు చేసే కార్యక్రమాలు చాలా బాగున్నాయి, మరి నన్ను దయచేసి చేర్చుకోండి అని చెప్తే ఆయన రిక్వెస్ట్ చేస్తే వీళ్ళు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే పక్కన మిత్రపక్షం టీడీపీ ఉంది, వర్మగారు ఉన్నారు, వీళ్ళతో ఒకసారి డిస్కస్ చేసి వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకుని వాళ్ళు కూడా ఓకే అంటే ఈ దొరబాబు గారిని పార్టీలో తీసుకుని వాళ్ళ రంగం సిద్ధం చేశారు. అయితే ఈ దొరబాబు వెబ్సైటు పక్కన పెడితే ఇతనితో సంబంధం లేకుండా pithapuram నియోజకవర్గంలో ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ఈ కౌన్సిలర్సు వీళ్ళందరూ కూడా జనసేన వైపు చూస్తూ ఉన్నారు. మమ్మల్ని కూడా తీసుకుంటే బాగుండు, మమ్మల్ని కూడా పిలిస్తే బాగుండు, మేము కూడా ఆ పార్టీలోకి వెళ్ళిపోతాం అని చెప్పి. సో ఇక్కడ ఏమవుతుందంటే ఈ పిఠాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీ పునాదుల నుంచి బలంగా మారిపోయింది. పునాదుల నుంచి బలం బలపడుతూ ఉంది. ఇది రేపొద్దున్న ఇన్ కేస్ టీడీపీ నుంచి వీళ్ళకి మిత్రపక్షం ఉన్నా ఉండకపోయినా, జనసేన రెండు వేల ఇరవై తొమ్మిదిలో సెపరేట్గా పోటీ చేసినా పిఠాపురం నియోజకవర్గంలో pavan kalyan గెలుపుకి ఢోకా లేదు. ఆ విధమైనటువంటి పునాది ఇక్కడ బలపడుతూ ఉంది. చూడండి, కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు ఎలా బలపడ్డారో, హిందూపురంలో అప్పట్లో ఎన్టీఆర్ గారు ఎలా బలపడ్డారో, ఆ విధంగా పిఠాపురంలో pavan kalyan గారి యొక్క మార్కు ఆయన ఆ విధంగా బలపడుతూ ఉన్నారు. దీనంతటి కారణం ఏంటంటే pavan kalyan గారు తీసుకునే నిర్ణయాలు. సాధారణంగా ఏ రాజకీయ నాయకుడైనా ఆ నియోజకవర్గంలో స్టాండ్ అవ్వాలి, ఆ నియోజకవర్గంలో మంచి పేరు తెచ్చుకోవాలి, కొన్ని కాలాల పాటు అక్కడ ఎమ్మెల్యేగా ఉండాలి అంటే ఈ మధ్యకాలంలో చేసినటువంటి ఏంటంటే ముఖ్యంగా వైసీపీలో మనం చూసాం, అదిరించటం, బెదిరించటం, జనాల్ని భయపెట్టి ఓట్లు వేయించుకునే ఒక సంస్కృతిని తీసుకొచ్చారు వీళ్ళు. కానీ pavan kalyan గారి పిఠాపురంలో అలా చేయట్లేదు. ఆయన ఏం చేస్తున్నాడంటే అభివృద్ధి చేసి చూపిస్తున్నాడు. అక్కడ జనానికి మంచి చేసి చూపిస్తున్నాడు. ఆ నియోజకవర్గానికి భవిష్యత్తు ఈ విధంగా ఉంటుందని ఒక నమ్మకం కల్పించే ప్రయత్నం చేస్తున్నాడు. ఇది ప్రజలను ఆకట్టుకుంటుంది. ఈ విధంగా అట్రాక్ట్ అవుతున్నారు. ఈ విధంగా pavan kalyan గారి నాయకత్వంలో మేము కూడా పనిచేయాలి అనే ఆలోచన వాళ్ళకు కలుగుతుంది. ఈయన కేవలం అభివృద్ధి మీద దృష్టి పెట్టాడు. అదే ప్రజల దానికే ప్రజలు ఆకర్షితులవుతూ ఉన్నారు. సో ఇక్కడ ఈ నేపథ్యంలో ఈ ఈ గాలిలో ఈ pavan kalyan చేసే అభివృద్ధి కార్యక్రమాలతో, తీసుకునే నిర్ణయాలతో, తీసేసుకునే మంచి ఆలోచనతో ఈ వైసీపీ కొట్టుకుపోయింది. ఈ vanga geetha విశ్వనాథ్ గారిని పూర్తిగా జనం మర్చిపోయారు. ఆమె మంచి లీడరే, ఒకప్పుడు అభివృద్ధి చేసిన లీడరే, జనానికి అందుబాటులో ఉండే లీడరే. ఆమె ఎలక్షన్లు ఎప్పుడు ఒకటే అనేది, నేను పిలిస్తే పలికే వాడిని మీరు ఎన్నుకోండి, ఇక్కడ జ్వరం వస్తే హైదరాబాద్ వెళ్ళుకో వెళ్ళిపోయేవాడిని మీరు ఎన్నుకోవద్దు అనేది ఇండైరెక్ట్గా pavan kalyan గారు అనేది ఆవిడ. కానీ అది రివర్స్ అయింది. ఇప్పుడు పిలిస్తే పలికేది ఎవరంటే ఇప్పుడు pavan kalyan గారు పిలిస్తే పోదు. ఆయన ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నా, ఒక పార్టీకి అధినేత అయినా కానీ పిఠాపురం ప్రజలకు మాత్రం నిత్యం అందుబాటులో ఉంటున్నాడు. మరీ అవకాశం ఉంటే వీళ్ళందరూ మంగళగిరి ఆయన ఛాంబర్కి వెళ్తే లోపల రప్పించుకుని మాట్లాడి పంపుతున్నాడు. లేదంటే వాళ్ళ ఓఎస్డీను వాళ్ళ ఐఏఎస్ ఆఫీసులో పిఠాపురం పంపించి అక్కడ ఏముందో నిత్యం ఆ సమస్యల మీద ఒక ఒక అధ్యయనం చేస్తూ ఉన్నాడు. అధ్యయనం చేసి ఆ సమస్యను ఏ రోజు కాదు సమస్య పరిష్కరిస్తూ ఉన్నాడు. ఈ విధంగా పిఠాపురం అభివృద్ధిలో ముందంజలో ఉందంటే pavan kalyan గారు తీసుకున్న నిర్ణయాలే కారణం.
సో ఆమె అప్పుడు చేసినటువంటి ఏ విమర్శ కూడా ఈ రోజున అన్ని ఉత్తుత్తి మాటల కింద మిగిలిపోయాయి, జనానికి అర్థమైంది. కాబట్టి వైసీపీని మొత్తంగా pithapuram నియోజకవర్గంలో ఇక భవిష్యత్తులో కనపడేది జనసేన మాత్రమే. ఇరవై తొమ్మిది కావచ్చు, తర్వాత ఎలక్షన్ కావచ్చు, pavan kalyan గారు కొన్ని కాలాల పాటు స్టాండర్డ్గా అక్కడ ఎమ్మెల్యేగా విజయం సాధించినాకే ఆయన పునాది అయితే వేసుకున్నారు. Thank you.